దేవుని నామానికి మహిమ కలుగును కాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియమైనటువంటి మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. బాగున్నారండి? మీరు బాగున్నారని తెలుస్తూ ఉన్నాను. మీ గురించి మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుని యొక్క అత్యంత మహాకృపను బట్టి మరొక మారు ఈ యొక్క చిన్న వర్తమానం ద్వారా మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి నేను ప్రభువుని మనసారా స్తుతిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, బహు జాగ్రత్తగా మన ఆత్మీయ జీవితాలను కాపాడుకోవాల్సిన దినాల్లో ఉన్నాం. చాలా మెలకువ కలిగి ముందుకు వెళ్ళవలసిన దినాల్లో ఉన్నాం. దుష్టుడు బహుబలంగా విజృంభిస్తూ ఉన్నాడు. ఏర్పరచబడిన వారు సైతము మోసపరచబడుతూ ఉన్నారు. ప్రార్థనాపరులు సైతము ప్రార్థనాహీనులైపోతూ ఉన్నారు. ఆత్మీయులన్న వారు సైతము ఆత్మీయ జీవితంలో పడిపోతూ ఉన్నారు. ఒకప్పుడు భక్తిపరులు అని అనిపించుకున్న వారు, పిలువబడిన వారు ఈరోజు భక్తిహీనత కనబడుతూ ఉంది, నులివెచ్చని స్థితి కనబడుతూ ఉంది. దేవుని సన్నిధిలో ఆసక్తి తగ్గిపోయింది, ప్రేమలు చల్లారిపోయాయి, మందిరాల్లో భయముతో కూడిన భక్తి తగ్గిపోయింది. క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు అనేక మంది కావచ్చు, కానీ క్రైస్తవులుగా బ్రతుకుతున్నవారు, దేవుని భయభక్తులు కలిగి జీవిస్తున్న వారు తక్కువగా కనబడుతున్నారన్న సంగతిని జ్ఞాపకం చేసుకోవాలి. ఒక మాట మీ దృష్టికి నేను తీసుకురావడానికి నేను ఇష్టపడుతున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి చదువుతున్నాను. ఇదివరకే నేను గెలిచితినైనను, ఇదివరనే సంపూర్ణ సిద్ధి పొందితిని అయినను నేను అనుకోటలేదు, కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలనని పరిగెత్తుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి పత్రిక రాస్తూ ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని జ్ఞాపకం చేస్తూ మేలుకొలుపు కలుగు చేస్తున్నారు. ఏమిటి అంటే, ఇదివరకే నేను నెగ్గానని నేను అనుకోవట్లేదు. అంటే అంతకుముందు ధర్మశాస్త్రాన్ని అనుసరించేవాడుగా, ధర్మశాస్త్రములో విశిష్ట ప్రావీణ్యత కలిగిన వ్యక్తిగా మరి సౌలుగా బ్రతికాడు. కానీ దాని వలన అతనికి ఏవి ప్రయోజనం కనబడలేదు. మరి అలాంటి జీవితం, అలాంటి బ్రతుకు సృష్టించిన ప్రభుకే దుఃఖాన్ని కలుగు చేసింది. కానీ తర్వాత ఎప్పుడైతే దమస్కు గేటు దగ్గర దేవుడు ఆయనని దర్శించాడో, ఆయన స్వరమెత్తి మాట్లాడారో, ఆయన ద్వారా ఏం జరగాలని కోరుకున్నారో ఆ పిలుపును జ్ఞాపకం చేసుకుంటూ మాట్లాడుతున్న మాట, దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడుతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ కూడా ఎందుకు దేవుని చేత పట్టబడ్డాము, ఎందుకు దేవుని చేత రక్షించబడ్డాము, నిన్ను నన్ను రక్షించడం వెనక దేవుని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి? నీకంటే బాగా మాట్లాడగలిగిన వారు, నీకంటే ఆ అందచందాలు కలిగిన వారు, హోదా కలిగిన వారు, జ్ఞానవంతులు మరి అనేక మంది చదవరులు ఉండగా మరి నిన్ను నన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నారు అంటే ముఖ్యంగా దాని వెనక దేవునికి ఉద్దేశాన్ని ఎరిగి ఉండాలి. అందుకే దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితేనో. చూసారా, పౌలు గారు ముందు ఎప్పుడూ కూడా ఆయన దేని గురించి ఆయన పట్టబడ్డాడు, ఎందుచేత ఆయనని దేవుడు పిలుచుకున్నారు, ఎందుచేత ఆయన అపొస్తలుడిగా ఆయన్ని నిలబెట్టారో, ఎందుకు చేత దేవుడు ఆయనను వాడుకుంటున్నారో అవన్నీ కూడా బాగుగా ఎరిగిన వాడిగా ఉండి, కేవలం ఎరిగిన వాడిగా కాదు, దాన్ని పట్టుకొనవలని పరిగెత్తుచున్నాడంట. ప్రియ బిడ్డలారా, అవును, క్రైస్తవ జీవితంలో మొదటిగా ఒక గురి ఉండాలి, తర్వాత ఆ గురికి తగ్గట్టుగా పరుగు ఉండాలి. గురి లేకపోతే పరుగు లేదు. ఈరోజు చాలామందికి గురి లేదు, గురి లేకపోవడం వల్ల పరుగు లేదు. కొంతమందికి ఒకవేళ పరుగెడుతున్నారంటే గురి లేకుండా పరిగెత్తారు అంటే అలాంటి వారు పరుగు కానీ అలాంటి వారు ప్రయాస కానీ నిష్ప్రయోజనమైపోతుంది. అవునా కాదంటారా? కాబట్టి దేవుని సన్నిధిలో గురి ఉండాలి. దేని చేత పట్టబడ్డావో, ఎందుచేత పట్టబడ్డావో, దేవుడు దేవుడు నీ పట్ల కలిగే ప్రణాళిక ఏంటో, ఆయన ఉద్దేశం ఏంటో ఎరిగిన వాడుగా నువ్వు చివరి వరకు దాన్ని కొనసాగిస్తూ చివరి వరకు దానిలో నమ్మకంగా నువ్వు బ్రతకాలని దేవుడు ప్రధాన ఉద్దేశం. అది నువ్వు ఎప్పుడైతే గుర్తెరిగి దాని ప్రకారం ముందుకు వెళతావో తప్పక గురి వద్దకు చేరుకుంటావు, తప్పకుండా ఆయన ఇచ్చే జీవకిరీటం పొందుకుంటావు. కాబట్టి ఈ వర్తమానం వింటున్న నీ జీవితంలో ఈరోజు మరొక్కసారి మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ఎందుచేత నువ్వు పట్టబడ్డావో, ఎందుచేత ఈ పరిచర్య నీకు ఇచ్చారు, ఎందుచేత ఈ తలాంత నీకు ఇచ్చాడు, ఎందుచేత ఈ ఆధిక్యతనిచ్చాడు, ఎందుచేత ఈ ఆశీర్వాదాన్ని ఇచ్చాడు, ఎందుచేత ఈ కృపావరాలు నీకు ఇచ్చాడో ఒక్కసారి గుర్తెరిగి దానికి తగ్గట్టుగా నీ జీవితాన్ని జీవించి పరుగెడితే తప్పక దేవుని ఉద్దేశాలు నీ పట్ల ఏవైతే కలిగి ఉన్నారో అవి నెరవేర్చిన దానివి అవుతావు, నెరవేర్చిన వాడు అవుతావు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడు, నమ్మదగిన దేవుడు నాయన. అయ్యా పౌలు గారు నాయన దేని నిమిత్తము నీ చేత పట్టబడ్డారు అది గుర్తెరిగి అయ్యా దానిని పట్టుకొనవలనని ప్రభా ఆయన పరుగెడుతున్నట్టుగా వాక్యభాగం కనబడుతుంది నాయన. అవును నాయన, పౌలు గారు ఫిలిప్పీకి సంఘానికి నాయన అయ్యా నాయన రాస్తున్న హెచ్చరిక మేలుకొలుపు మాట మాకు అవసరం. మేము దేని చేత పట్టబడ్డామో, రక్షించబడ్డానికి కారణమేమిటో, మాకు ఇచ్చిన కృపావరాల వెనక ఉద్దేశం ఏమిటో, మా ఏర్పాటు వెనక నీ ఆలోచన ఏంటో ఎరిగిన వారంగా, అయ్యా నాయన త్రోవ తప్పిపోయిన వారంగాను, తొట్టుల వారంగాను, మరులు కొల్పబడిన వారంగాను, అయ్యా మోసపరచబడే వారంగానే మేము ఉండకూడదు. కానీ గురి వద్దకే పరిగెత్తడానికి, పొందుకోవడానికి నీ సన్నిధిలో అయ్యా నీవు మా పట్ల కలిగిన ఆలోచన నెరవేర్చే వారంగా మేము ఉండడానికి సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. Amen. Thank you. God bless you.